హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ. వాడపల్లిలో ఇది మా 6వ వారం. అసలు కళ్ళు మూసి తెరిచినంతలోపు 6 వారాలు కంప్లీట్ అయిపోయినాయి ఆ దేవుడి దయ వల్ల. మొదటి వారం వెళ్ళిన ఆ వచ్చిన నీరసానికి అసలు ఇన్ని వారాలు వెళ్ళగలమా అని భయం వేసింది. బట్ సక్సెస్ఫుల్గా అంతా దేవుడి దయ 6 వారాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి. ఇదిగోండి ఆ రోజు మొన్న సాటర్డే వెళ్ళాము. వాన, ఫుల్ వాన, వాతావరణం చాలా బాగుంది, అందుకే అది క్యాప్చర్ చేసాము. మా ఓన్ వెహికల్లోనే వెళ్తున్నాము. చాలా బాగా దర్శనం అయింది. వాన వల్ల ఫర్ the first time చూస్తున్నా ఈ 6 వారాల్లో అసలు జనం చాలా తక్కువ, చాలా తక్కువ అన్నారు. అసలు మామూలుగా అయితే మనం ప్రదక్షిణ చేయడానికి గ్యాప్ ఉండదు, అలాంటిది వాన వల్ల అనుకుంటే చాలా తక్కువ జనం ఉన్నారు. నిజంగా అంతా భగవంతుని దయ వల్ల. మేము మొదటి వారం ఎంత కష్టపడ్డామో, బట్ తర్వాత నుంచి ఒక వ్యక్తి పరిచయం అవ్వడం, అండ్ ఇప్పుడు కూడా ఒకసారి మాకు తెలిసిన సారే అన్నారు, ఆయన కోనసీమలో ఏ టెంపుల్ అయినా మేము మీకు చూపిస్తానండి అన్నారు. మీరు ఏ గుడికి వెళ్ళినా కోనసీమలో ముందు ఒక రోజు కాల్ చేయండి, నేను దగ్గరుండి మీకు అరేంజ్ చేస్తాను మనుషుల్ని, వాళ్ళు చూపిస్తారని చెప్పారు. సో ఇలాగైతే 6 వారాలు చాలా, అంటే వానలో కూడా మనకి లోకల్ వాళ్ళు దగ్గర వాళ్ళు వస్తే ఫైన్, బట్ అలా కాదు, హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, ఒంగోలు అన్ని చోట్ల నుంచి వచ్చారు. అసలు ఇంకా అసలు చెప్పలేం. కార్లు నాకు వాన వల్ల అనిపించింది చాలా తక్కువ కార్లు, అంటే కొన్ని వందల్లోనే ఉన్నాయి. నార్మల్గా వాన లేనప్పుడు అమ్మో అంత వాన ఉన్నా కూడా మామూలు ప్రదక్షిణలు మనం చేయగలము, ఓకే. బట్ మోకాళ్ళ మీద చేసేవాళ్ళు అబ్బబ్బా, వాళ్ళు నిజంగా వాళ్ళకి అసలు దేవుడు నిజంగా వాళ్ళు అలాంటి వాళ్ళని వెంటనే కరుణించాలి. ఇంకా మా వానలో మా ప్రదక్షిణలు మొదలు పెట్టాము. చాలా తక్కువ టైంలోనే అయిపోయింది, నియర్లీ 35 to 40 మినిట్స్లో అయిపోయింది. ఈ వారం అయితే నేను మా ఫ్రెండ్తో పాటు మా చిన్నత్త వచ్చారు. అందరం వెళ్ళి దర్శనం చాలా బాగా జరిగింది. వితిన్ హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. ఇక ఈయన మనం ప్రదక్షిణాలు చేస్తున్నంత సేపు మనకు అలసట రాకుండా, అసలు అలసట అనేది రాదనుకోండి. ఈయన వాయిస్ విన్నామంటే అసలు ఆ కొంచెం వచ్చే అలసట నీరసం కూడా పోతాయి. ఒకసారి వినండి. మీరు ఎప్పుడైనా వాడపల్లి వెళ్ళినప్పుడు ఈయన వాయిస్ వినండి, నిజంగా అబ్బా ఎంత అద్భుతంగా మాట్లాడతారో. ఆయన గొంతుకులో ఆ గోవిందా గోవిందా అంటుంటే అసలు మనం నిజంగా తిరుమలలో ఉన్న ఫీల్ వస్తుంది. ఎవరైనా వినలేకపోతే ఒకసారి వినండి ఆయన వాయిస్.
గోవిందా
గోవిందా
సరే.
గోవిందా గోవిందా
శాశ్వత రూప సర్వ భక్త రక్ష గోవింద
గోవిందా
గోవింద
గోవిందా గోవిందా గోవిందా
గోవింద గట్టిగా మన వాడపల్లి వాసులకి వినపడేలాగా
గోవిందా
వైకుంఠనాథుడు కదిలి వచ్చేలాగా
గోవిందా.
ఏక కంఠముతో
గోవింద.
ఒకే స్వరంతో ఆనందంగా, ఆప్యాయతగా, ఆత్రంగా, ఇంకొకసారి, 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 మరొక్కసారి.
గోవింద. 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 గోవింద.
చక్కగా పిలుస్తున్నారు. ముసలి వారి నుండి ఆ గజేంద్రుని రక్షించడానికి కట్టుకున్న పట్టు పీతాంబరం కూడా జారిపోతున్నా పట్టించుకోకుండా పరిగెత్తుకుంటూ వచ్చేట్లుగా ఆ పరమాత్ముడు మన చెంతకి వస్తాడు ఏదో ఒక రూపంలో, మన కష్టాలను తీర్చడానికి, మన కన్నీటిని తుడవడానికి, మనందరికీ ఆనందకరమైన జీవితాన్ని అందించడానికి. అంత భక్తితో పిలుస్తున్నారు ఆ భగవంతుడిని. ఆయనలో లీనమై పలుకుతున్నారు గోవిందా అనే పదాన్ని, ఆ మధురమైన మాటని ప్రతి ఒక్కరు కూడా అలాగే స్మరించుకుంటూ దర్శించుకోండి.
కొంతమంది అక్కడ ఇంటర్వ్యూలు చేస్తున్నారు, మీరు అనుకున్నది జరిగిందా, 7 వారాలు వచ్చారు కదా అంటున్నారు. అంటే మనకు కోట్లు వచ్చేస్తాయో లేకపోతే ఏదో వచ్చేస్తే జరుగుతున్నట్టు కాదండి. మన చెడు కర్మ అనేది ఉంటుంది చూసారా, అది ఖచ్చితంగా కరుగుతుంది. కాకపోతే గుడికి వచ్చి కూడా మొన్న వారం అయితే చాలా చిరాకు వచ్చింది. ఒక ఆమె గర్భగుడి దగ్గరలో దర్శనం త్వరగా చేసి బయటకు పంపిస్తే సెక్యూరిటీ గార్డ్ని ఎంత చండాలంగా మాట్లాడింది అంటే వర్డ్స్ నా నోటితో చెప్పలే, అంత వరస్ట్గా మాట్లాడింది. ఇంకా గుడికొచ్చి కూడా అలా మాట్లాడితే ఇంకా చెడు కర్మ అనేది ఏం కరుగుతుందో ఆ దేవుడి దయ. ఇంక ఈ బిల్డింగ్స్ ఏంటంటే మేము రిటర్న్ వచ్చేస్తుంటే మాకు అంత పల్లెటూరులో కూడా చాలా అద్భుతంగా ఈ బిల్డింగ్స్ కట్టుకున్నారు. నిజంగా మాకు ఆ ఇల్లు చాలా బాగా నచ్చినాయి, ఆ ఎలివేషన్స్ అవిని. వస్తుంది ఇంకో ఇవి కాదు, ఇందాక చూపించాను కదా అవిని. నెక్స్ట్ ఒక బిల్డింగ్ వస్తుంది, దాని ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది. అంటే ఇంత పల్లెటూరులో కూడా ఇంత అద్భుతంగా బిల్డింగ్స్ కట్టుకున్నారని నాకు ఎందుకు క్యాప్చర్ చేయాలనిపించింది మా ఫ్రెండ్కి నాకు. సో సరదాగా క్యాప్చర్ చేసాం. మా వీడియో చూస్తే ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మీలో ఎవరైనా కూడా వాడపల్లి, మీ అందరికీ కూడా వాడపల్లి దర్శనం బాగా జరగాలని కోరుకుంటూ బాయ్ బాయ్.